యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. ఇప్పుడే సుప్రభాత సేవ అద్భుతంగా దర్శనం జరిగింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3:30కి. చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 12:30 అవుతుంది. 12:30 1 o'clock టైంకి మేమైతే యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి సుప్రభాత సేవ దర్శనానికి అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఒక 2:30 3 వరకు వెళ్ళిపోయాము. అక్కడికి 3:30కి అయితే షార్ప్గా 3:30కి సుప్రభాత సేవ దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. Hi friends, welcome back to my channel NareN VLOGS. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటా. నేను కూడా మస్తున్నా. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. ఈ వీడియోలో మీకు వచ్చేసేసి యాదగిరిగుట్ట శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సుప్రభాత సేవ దర్శనం ఏ విధంగా చేసుకున్నాము, ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించాను. టెంపుల్లో సుప్రభాత సేవ దర్శనం ఏ టైంకి జరుగుతుంది, టికెట్లు ఎక్కడిస్తారు, ఏ టైం వరకు మనం రీచ్ అవ్వాలి, మాకు ఏ విధంగా ఆ దర్శనం జరిగింది అనేది డీటెయిల్గా చూపించాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి జర్రా ఒక లైక్ కొట్టడం కాకుండా ఒక లైక్ కొట్టి నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఈ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వచ్చేసేసి హైదరాబాద్ నుంచి ఒక సుమారుగా 62 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఒక 1 అవర్లో మాత్రం టెంపుల్కి అయితే రీచ్ అయిపోవచ్చు. మేము అక్కడికి టెంపుల్కి వెళ్ళేసరికి ఒక 2:30 2:45 ఆ టైం వరకు వెళ్ళిపోయాము. కాకపోతే అక్కడ గేట్స్ మాత్రము ఓపెన్ చేయలేదు ఇంకా, ఎందుకంటే 3 o'clock మాత్రమే లోపలికి ఎంటర్ చేస్తారు అక్కడ. ఆల్మోస్ట్ మేము మిడ్ నైటే స్నానాలు చేసేసుకొని 1 o'clock ఆ టైంలో మేము బయలుదేరాము. అక్కడి వరకు వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 2:30 2:45 ఆ టైం అయిపోయింది. అక్కడైతే మామూలుగా మనకి దర్శనానికి, సుప్రభాత దర్శనానికి మాత్రము 3:30కి మాత్రమే, ఎగ్జాక్ట్లీ 3:30కి టెంపుల్ లోపలికి అలో చేస్తారు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే అక్కడ కిందనే కార్ అయితే పార్క్ పైనకి తీసుకుపోవడానికి ఒక 500 అయితే ఛార్జ్ చేస్తారు అక్కడ. మనకి కార్, మనకు ఓన్ కార్ మాత్రం పైన కూడా తీసుకెళ్ళిపోవచ్చు. ఎవరైనా రింగ్ రోడ్ పై నుంచి వస్తే మాత్రము ఎగ్జిట్ నెంబర్ 9 దగ్గర మాత్రము దిగాల్సి వస్తుంది. ఈ ఎగ్జిట్ నెంబర్ 9 వచ్చేసి ఘట్కేసర్ వరంగల్ రోడ్ అనమాట. ఈ రోడ్లో నుంచి వెళ్తే మనకు యాదగిరిగుట్ట రూట్ అనేది వస్తుంది. ఈ సుప్రభాత సేవ దర్శనం అంటే చాలా అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే నార్మల్ డేస్లలో, నార్మల్ టైంలో మాత్రము భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కుదిరితే తప్పకుండా ఎర్లీ మార్నింగ్ 3:30 టైంలో ఆ స్వామివారిని దర్శించుకోండి. చాలా అద్భుతంగా దర్శనం అయితే జరుగుతుంది. టికెట్ 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. దారిలో వెళ్తుంటే యాదగిరిగుట్టకు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు మాత్రము రైట్ సైడ్ మాకు స్వర్ణగిరి టెంపుల్ అయితే కనిపించింది. చూడండి, నైట్ టైంలో లైట్ల వెలుగులో చాలా అద్భుతంగా టెంపుల్ అయితే కనిపిస్తుంది చూడండి. ఈ స్వర్ణగిరి టెంపుల్ యొక్క డీటెయిల్డ్గా ఫుల్ వీడియో బ్లాగ్ అయితే నా ఛానల్లో ఉంది. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక్క లైక్ మాత్రం కొట్టకుండా మర్చిపోకండి. ఒక్క లైక్ కొట్టి షేర్ చేయండి.
ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి సరౌండింగ్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము టెంపుల్ దగ్గరికి బస్ స్టాండ్ ఏరియా దగ్గర పార్కింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ ఆ పార్కింగ్ ఏరియా నుంచి టెంపుల్ పైకి ఓన్ వెహికల్స్ తీసుకోవడానికి కూడా మనకు అలో ఉంటుంది. కాకపోతే అక్కడ ఒక 500 మాత్రం మనకు ఛార్జ్ చేస్తారు. 3 o'clock వరకు ఆ ఎంట్రీ దగ్గర ఉంటే మనకు ఆ 3 ఎంట్రీ దగ్గర 500 పే చేస్తే మన ఓన్ వెహికల్ని గుట్టపైకి తీసుకోవడానికి మనకు అలో చేస్తారు. చూస్తున్నారు కదా, మన ఎదురుగానే ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట, యాదగిరి గుట్ట అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్టెప్స్ మార్గం అన్నమాట. ఇక్కడ నుంచి పైనకు స్టెప్స్ ఎక్కి టెంపుల్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గుట్ట పైనకు ఎంటర్ అయ్యే ఆ గేట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఎంత అయింది సార్ టైం చెప్పండి.
టైం 2:30. యాదగిరిగుట్ట కొండపైకి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర.
అరౌండ్ 2:30 టైం వరకు అయితే ఇక్కడ గేట్ వరకు అయితే రీచ్ అయిపోయాము. కాకపోతే 2:30 టైంలో మాకు ఎంటర్ అయితే అలో చేయలేదు లోపలికి. అక్కడ 3 వరకు వెయిట్ చేసిన తర్వాత 500 టికెట్ టోకెన్ తీసుకున్న తర్వాతనే మాకు 3 o'clock తర్వాత గుట్ట పైకి అయితే అలో చేశారు. టికెట్ తీసుకొని టెంపుల్ పైకి అయితే వెళ్ళిపోయాము. 2:30 3 o'clock time కాబట్టి అసలు గుట్ట పైన కానీ ఆ రోడ్డు పైన కానీ మనుషులు జనాలు అయితే ఎక్కువ ఎక్కడ కనబడలేదు. మార్నింగ్ టైంలో 3:30 టైంలో సుప్రభాత దర్శనానికి కూడా చాలా తక్కువ మంది దర్శనానికి వస్తుంటారు. అక్కడ పబ్లిక్ అయితే ఎక్కువగా లేరు. గుట్టపైనకు 3:15 వరకు వెళ్ళినా కానీ అక్కడ 3:30కే షార్ప్గా సుప్రభాత సేవ దర్శనానికి లోపలికి ఎంటర్ చేస్తారు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు మనకు. ఆ రాజగోపురం, తూర్పు రాజగోపురం దగ్గరికి వెళ్తే అక్కడ 3:30 కాగానే అక్కడ సుప్రభాత సేవ స్టార్ట్ అవ్వగానే మనకి లోపలికి పంపిస్తారు. అది కాకుండా ఈ సుప్రభాత సేవ దర్శనానికి వస్తే మాత్రం తప్పకుండా సాంప్రదాయ దుస్తుల్లోనే రావాలి, లేకపోతే లోపలికి అలో చేయరు. కొన్నిసార్లు టెంపుల్ బయటనే మనకు టికెట్స్ ఇవ్వచ్చు, లేకపోతే కొన్నిసార్లు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఈ సుప్రభాత సేవ దర్శనానికి మాత్రము టికెట్స్ ఇస్తారు. టికెట్ ప్రైస్ వచ్చేసి 100 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము వెళ్ళేది ఆ ప్రసాదాల కౌంటర్స్ దగ్గర నుంచి వెళ్తున్నాము. ఇక్కడే ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు పైనకి వెళ్తే టెంపుల్ అయితే ఉంటుంది మనకు.
మామూలు టైంలో వస్తే మాత్రము వెహికల్స్ అనేది పైనకు అలో చేయరు. కాకపోతే 500 ఛార్జ్ చేసి ఆ వెహికల్స్ని పైనకు అలో చేస్తారు. నార్మల్గా అయితే ఫ్రీ బస్సెస్ అయితే ఆ గుట్ట పైనకి అవైలబుల్గా ఉంటాయి. దాంతోపాటు ఆటోస్ కూడా ఉంటాయి. మేము వచ్చిన టైంకి ఇక్కడ గుట్ట పైన ఎక్కువ ఎవరూ లేరు కాబట్టి మేము ఇక్కడ ఈ ప్రసాదాల కౌంటర్ సైడ్ నుంచి అక్కడ కార్ పక్కన పెట్టేసేసి ఇక్కడ నుంచి ఎంట్రీ అయ్యాము. టెంపుల్ మాత్రం ఎంత అద్భుతంగా నిర్మించారంటే ఈ కాలంలో ఈ విధంగా నిర్మించడం అంటే చాలా అద్భుతమని చెప్పాలి. చూడండి నైట్ టైంలో టెంపుల్ వ్యూ ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసేసి 3, 3:15 ఆ టైం అవుతుంది మనకి. టెంపుల్ చూశారు కదా, నైట్ టైం వ్యూలో లైట్ల వెలుతురులో ఎంత గోల్డ్ కలర్లో ఎంత అద్భుతంగా కనిపిస్తుందో.
చూస్తున్నారు కదా, నైట్ టైం వ్యూ, టెంపుల్ వ్యూ అయితే చాలా అద్భుతంగా లైట్ల వెలుతురు కనిపిస్తుంది.
ఇక్కడికి రాగానే సెక్యూరిటీ వాళ్ళని అడిగితే తూర్పు రాజగోపురం దగ్గరికి వెళ్ళమని చెప్పారు. అక్కడ నుంచి మనకు టెంపుల్ లోపలికి ఎంట్రీ చేస్తారనమాట. ఇది తూర్పు రాజగోపురం అనమాట. అక్కడికి వెళ్తే మనకు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి అనేది గైడ్ చేస్తారు మనల్ని. లోపలికి అక్కడ నుంచి అలో చేస్తారు. 3:30 టైంకి మాకైతే లోపలికి గర్భగుడిలోకి అయితే అలో చేశారు. లోపలైతే వీడియోస్ ఫొటోస్ అలో లేదు కాబట్టి లోపల ఏ విధమైన వీడియోస్ తీయలేదు, ఏవి చూపించలేకపోయాను. లోపల గర్భగుడి దగ్గర డోర్ ముందరే మమ్మల్ని అయితే కూర్చోబెట్టారు. చాలా అద్భుతంగా ఆ సుప్రభాత సేవ మాత్రము జరిపించారు. ఇంత మంచి అద్భుతమైన దర్శనం అయితే నేనైతే ఎన్నడూ చేసుకోలేదు. కుదిరితే మీరు కూడా మార్నింగ్ టైంలో 3:30 టైంలో సుప్రభాత సేవ దర్శనానికి రండి. ఆ అద్భుతమైన లక్ష్మీ నరసింహుడి దర్శనం మాత్రం కలుగుతుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. చూస్తున్నారు కదా ఈ టెంపుల్ని ఎంత అద్భుతమైన శిల్పకళతో నిర్మించారో, చాలా అద్భుతమని చెప్పాలి. నార్మల్ డేస్లో నార్మల్ టైంలో చాలా టైమ్స్ వచ్చాము దర్శనానికి. నార్మల్గా రష్ ఫుల్ హెవీగా ఉండే. ఈ సుప్రభాత సేవ దర్శనం అనేది చాలా ప్రత్యేకము. ఇలాంటి దర్శనం మళ్ళీ మాకు ఎప్పుడు కూడా జరగదేమో, ఈ విధంగా జరిగింది, అంత అద్భుతంగా జరిగింది. మార్నింగ్ మార్నింగ్ 3:30కి భక్తులు కూడా ఎక్కువగా లేరు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఈ టెంపుల్ వాతావరణం, టెంపుల్ ఆవరణ. శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దర్శనానికి వస్తే 3 ప్లేస్లను మాత్రము మిస్ అవ్వకుండా చూడండి. ఒకటి వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్, రెండవది సురేంద్రపురి, మూడవది శ్రీ సోమేశ్వర రేవణ సిద్ధేశ్వర ఆలయము. ఈ స్వర్ణగిరి టెంపుల్ వచ్చేసి ఈ యాదాద్రి టెంపుల్ నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సురేంద్రపురి అనేది అత్యద్భుతమైన ఒక మైథలాజికల్, అంటే భూలోకంలోనే అన్ని లోకాలు దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఇక్కడ నుంచి ఈ యాదాద్రి టెంపుల్ నుంచి ఒక 20 కిలోమీటర్ దూరంలో కొలనుపాక అనే విలేజ్లో ఆ చాళుక్యుల కాలంలో నిర్మించిన అతి పురాతనమైన శ్రీ సోమేశ్వర రేవణ సిద్ధేశ్వర ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. చూశారు కదా స్వామివారి సుప్రభాత సేవ దర్శనం ఏ విధంగా జరిగిందో అనేది. ఎర్లీ మార్నింగ్ 3:30కి సుప్రభాత దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది స్వామివారిది. కల్లారా ఈ వీడియో మీకు నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి NareN VLOGS. Thank you friends, thank you for watching.